బాలల శ్రీ సాయి సన్నిధి అధ్యాయం ఒకటి. బాబా అవతరించినదెందుకు? బాబా అవతరించే సమయానికి మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తూ మన భారతీయులకు ఎన్నో కష్టాలను కలిగిస్తూ ఉన్నారు. మన వారిలాగే ఇంకా ఎన్నో దేశాల వారు కూడా స్వాతంత్ర్యం లేక ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. మన దేశాన్ని మనకు ఇచ్చేయమని బ్రిటిష్ వారిని మన దేశం నుండి వెళ్ళిపోమని మన భారతీయులు పోరాడుతూ ఉన్నారు. అటువంటి భయంకరమైన పరిస్థితులలో షిరిడీలో సాయిబాబా అవతరించారు. స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొనవలసిన తమ భక్తులను ఎన్నో జన్మల నుంచి సరి అయిన శిక్షణనిచ్చి వారిని సరి అయిన సమయంలో అందులో పాల్గొనేటట్లు చేశారు బాబా. వారిలో కొందరు లోకమాన్య బాల గంగాధర్ తిలక్, ఖాపర్డే, కాకా దీక్షిత్ మొదలైన వారు. వారిని బాబా ఎలా తీర్చిదిద్దారో ముందు ముందు ఈ పుస్తకంలో చూ చదువుదాము. ఒక వంక బాబా మన దేశానికున్న కష్టాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తున్నారు. మరోవంక ఎక్కడెక్కడో ఉన్న తమ భక్తులను వారి కష్టాల నుంచి రక్షిస్తూ ఉన్నారు. వారికున్న మంచి కోరికలను ప్రేమతో తీరుస్తున్నారు. వేరే ఊరిలో ఉన్న భక్తుల జబ్బులను తగ్గిస్తూ ఉన్నారు. తమ భక్తుల మనసులలో ఉన్న ఆలోచనలను వారు చెప్పకుండానే తెలుసుకొని వారికి సరిగ్గా ఎలా ఆలోచించుకోవాలో నేర్పుతున్నారు. ఎంతో ఎంతోమంది భక్తులు ఆయనను దర్శించడానికి రోజంతా వస్తూనే ఉండేవారు. వారికి ప్రేమతో రోజంతా విసుగ్గా విరామం లేకుండా దర్శనమిస్తూనే ఉండేవారు. షిరిడీలోని ప్రజలను ఎలాంటి వ్యాధులు బాధపెట్టకుండా వారిని రక్షిస్తూ ఉన్నారు. అలాగే ధ్యానము, తపస్సులలో గడి గడిపే తమ భక్తులకు మంచి మంచి అనుభవాలిస్తూ వారికి చక్కటి ప్రోత్సాహాన్నిస్తూ ఉన్నారు. ఇలా బాబా తమ భక్తులను, షిరిడీ గ్రామాన్ని, మన దేశాన్ని రక్షిస్తూ ఉన్నారు. బాబా అవతరించినది అందరినీ మంచి వాళ్ళుగా తయారు చేయడానికి, వారి మంచి మార్గంలో జీవించడమెలాగో నేర్పించడానికి కదా. అప్పుడే అందరూ ఒకరితో ఒకరు ఎంతో ప్రేమగా ఉండి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ హాయిగా బ్రతుకు బ్రతకగలుగుతారు. అప్పుడు ఎంత బాగుంటుందో. అలా జరగాలంటే అందరిలో ఉండే చెడు ప్రవర్తనంతా మంచి ప్రవర్తనగా మారిపోవాలి. అందరూ మంచే మాట్లాడడము, మంచి పనులే చేయడము అలవాటు చేసుకోవాలి. అలా చేయాలంటే మంచి ఆలోచనలే చేయాలి. మరి మనకు కొన్నేమో ఇష్టంగా ఉంటాయి, కొన్నేమో నచ్చవు, అయిష్టంగా ఉంటాయి కదా. మనం ప్రయత్నం చేసి మంచినే ఇష్టపడే అలవాటు చేసుకోవాలి. అలాగే మనకు ప్రక్కవారికి మంచి చేయనివి, మంచివి కానివి ఇష్టపడకుండా ఉండటం అభ్యాసం చేయాలి. అంటే మన మనసుకు అటువంటి శిక్షణను ఇచ్చుకోవాలన్నమాట.
అలా మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు మనకుండే కోపము, అసూయ, శత్రుత్వము లాంటి భావాలు మనం మంచిగా ఉండేందుకు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డుకుంటూ ఉంటాయి. అటువంటప్పుడు ఎలా ఆలోచించి ప్రయత్నించి వాటన్నిటినీ తొలగించుకోవచ్చో బాబా మనకు తమ లీలల ద్వారా, బోధల ద్వారా, తమ సన్నిధి ద్వారా నేర్పిస్తున్నారు. బాబా శరీరంతో ఉన్నప్పుడు భక్తులకు ఎక్కడైనా ప్రత్యక్షమై తమ సన్నిధిని ప్రసాదించి వారిని రక్షించేవారు కదా. అలాగే ఆయన సమాధి చెందిన తర్వాత కూడా, అంటే ఇప్పుడు కూడా బాబా తమ భక్తులను రక్షిస్తూనే ఉన్నారు. మంచి మార్గంలో నడిపిస్తూనే ఉన్నారు. ఆయనే అన్ని రూపాలలోనూ ఉన్నారని గుర్తుపెట్టుకొని ఆయనకు ఇష్టమైనట్లు ప్రవర్తించడమే మనము చేయవలసినది. అప్పుడు మనం ఎప్పుడూ ఆయన సన్నిధిలో ఉన్నట్లే అవుతుంది.